BMPL Madanapalle న్యూస్కి స్వాగతం.
నువ్వు ఓకే అంటే నేను ఓకేనా?
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కాటిపేరి గ్రామంలో, చౌడేపల్లి మండలంకు సంబంధించిన కాటిపేరి గ్రామంలో బెస్తల గంగపుత్రుల సంక్షేమ సంఘము కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ సమావేశానికి యువకులంతా హాజరైనడం జరిగింది. నవీన్ గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. బెస్త మత్స్యకారుల సంక్షేమ సంఘము ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మన గౌరవనీయులు వెంకటరమణ గారి ఆధ్వర్యంలో, ఆనంద గారి ఆధ్వర్యంలో కాటిపేరిలో భవిష్యత్తు కార్యక్రమాల గురించి బెస్తలంతా కలిసి ఐకమత్యంతో ఉండి సంక్షేమ సంఘానికి కార్యక్రమాలు తయారు చేస్తూనే ఆంధ్రప్రదేశ్ మత్స్య సహకార సంఘంలో సభ్యులుగా ఉండాలని చెప్పి వారు కోరడం జరిగింది. అందుకనే చిత్తూరు జిల్లా మత్స్య సహకార సంఘాల ప్రధాన కార్యదర్శి అయిన నేను ఇక్కడికి రావడం జరిగింది. భవిష్యత్తులో కాటిపేరి గ్రామం నందు బెస్తలకు మత్స్య సహకార సంఘం ఏర్పాటు చేసి ఈ చెరువుల్లో చేపలు అమ్ముకునేదానికి, వారు కుటుంబాలంతా పోషించుకునేదానికి మనం మంచి మార్గం మత్స్యశాఖ ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మత్స్యశాఖ ఉన్నతాధికారులను, చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని మరియు రాష్ట్ర మత్స్యశాఖ కమిషనర్ గారిని కోరడం జరుగుతూ ఉండాలి. 18 సంవత్సరాలు పూర్తయినటువంటి యువత మరియు 45 సంవత్సరాలు లోపల ఉన్నటువంటి యువత దీనికంతా అర్హులని తెలియజేస్తూ, మీరు తప్పకుండా మత్స్య సహకార సంఘాల్లో మీరు సభ్యులుగా చేరి భవిష్యత్తులో మత్స్య సహకార సంఘాలకి బలోపేతం చేసేదానికి మీ వంతు కృషి.